మన ఇంటి ఆవరణలో అందంగా అలికిడి చేసే మందార పువ్వు కేవలం అందానికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఈ పువ్వులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు పుష్కలంగా ఉండి మన శరీరానికి రక్షణ కవచంలా పనిచేస్తాయి. మందార పువ్వులను ఉపయోగించి మెరిసే చర్మాన్ని సొంతం చేసుకోవచ్చు. మందార పువ్వును మెత్తని పేస్ట్గా చేసి దానిలో రోజ్ వాటర్ కలిపి చర్మానికి అప్లై చేసి అరాకా శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. మంచి స్కిన్ టోనర్ కూడా పనిచేస్తుంది. దీనికోసం మీరు మందార పువ్వులను నీటిలో ఉడికించి చల్లారిన తర్వాత ఆ నీటిని వడకట్టి టోనర్గా ఉపయోగించవచ్చు. ఒత్తైన జుట్టు కోసం హెయిర్ మాస్క్గా మందార పువ్వులను ఉపయోగించవచ్చు. మందార పువ్వును మెత్తని పేస్ట్గా చేసి దానిలో కొబ్బరి నూనె లేదా పెరుగును జోడించి 25 నుండి 30 నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఈ పేస్ట్ జుట్టుకి పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేస్తే జుట్టును మృదువుగా మెరిసేలా చేయడంలో సహాయపడుతుంది. మందార పువ్వు.